హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఇగో ఈ కాలకాయ మీద ఉంటాయి. కాలకాయ మీద రెల్లి పుల్లలు అంటారు. రెల్లి అన్ని రెల్లి పుల్లలు అయ్యి. దేనికంటే ఆ రెల్లి పుల్లలు తెచ్చింది తడికి తడికి కట్టేదానికి, చెక్క తడికి పెట్టేదానికి మాకు డబ్బులు లేదు కాబట్టి చెక్క తడికి కట్టేదానికి తలుపుకి మాకు డబ్బులు లేవు కాబట్టి కాలకాయ మీద పొలాలు నరికి తెచ్చుకున్నాము. ఇట్లతోనే తడి కట్టుకుంటాం మేము, తడి కట్టుకుంటాం. ఎందుకంటే తడి కట్టకపోతే పిల్లకాయలు, చిన్న చిన్న పిల్లకాయలు, చిన్న పిల్లకాయలు సామాసాలు వేసుకుని ఇంకో పిల్లకాయలు అంటే బయట పిల్లకాయలు కూడా వచ్చి ఇంట్లోకి బాగుంటారు. అది బట్టి మేము ఎక్కడికైనా బాగాలన్నప్పుడు తడికేసుకు పోవాలి కదా. తడికేయకపోతే ఇంట్లో గందరగోళం చేస్తారు పిల్లకాయలు. అది బట్టి తడికి కట్టాలని మేము తెచ్చుకున్నాము. చూశారు కదా, చూశారు కదా రెల్లి పొలాలని. ఇది మీ పక్క ఉంటే మాకు కామెంట్లో పెట్టండి. మా పక్క అయితే ఎలాగో ఉంటాయి ఈ రెల్లి పొలాలు.